అమర్నాథ్ యాత్ర మొదలైంది. జమ్మూ కాశ్మీర్ నుంచి తొలి బ్యాచ్ యాత్రికులు అమర్నాథ్కు బయలుదేరారు. జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ ఈ యాత్రను జెండా ఊపి ప్రారంభించారు. యాత్ర సాగే జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారి వెంబడి భారీగా భద్రతా బలగాలను మోహరించింది కేంద్రం. ఇటీవల ఉగ్రవాద దాడి జరిగిన పహల్గాం ప్రాంతం గుండా 32 కిలోమీటర్ల పొడవున ఈ యాత్ర సాగనుంది. దీంతో పటిష్టమైన నిఘా మధ్య యాత్ర సజావుగా సాగేలా కేంద్రం చర్యలు తీసుకుంది. రైట్, ఇక ఈ యాత్రకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి, అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. ఫస్ట్ బ్యాచ్ కూడా ప్రస్తుతం దీనికి సంబంధించి అక్కడ ఏర్పాట్లు అవి కూడా ఎలా ఉన్నాయి?
చందు, అమర్నాథ్ యాత్ర పహల్గావ్ దాడి తర్వాత జరిగేటటువంటి అమర్నాథ్ యాత్ర దీనికి చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య మాత్రము 3వ తేదీ నుంచి ఆగస్టు 9 వరకు కూడా కొనసాగనుంది. అయితే మొదటి బ్యాచ్ మనకి ఏదైతే ఇప్పటి వరకే దాదాపు 3.8 లక్షల మంది ఈ అమర్నాథ్ యాత్ర కొరకు కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరింత సంఖ్య కూడా పెరిగేటటువంటిది. అయితే ఇక్కడ మొదటి బ్యాచ్ సోమవారం, అంటే సోమవారం అక్కడికి దాదాపు ఒక 32 కిలోమీటర్ల వరకు అంటే డిస్టెన్స్ ఉంటుంది అమర్నాథ్ ఆ గుహను అంటే అక్కడికి రీచ్ కావడానికి. అయితే ఇక్కడ 32 కిలోమీటర్లు వెళ్ళాలంటే కనీసం ఒక 2 రోజులు 3 రోజుల పాటు నడవాల్సి ఉంటుంది. సోమవారం రోజు దీనికి సంబంధించినటువంటి మొట్టమొదటి బ్యాచ్ ప్రారంభమైంది. వీళ్ళు అంటే సోమవారం బయలుదేరితే వీళ్ళు ఖచ్చితంగా 3వ తేదీ రోజు మొదటి దర్శనం చేసుకునేటటువంటి మొదటి బ్యాచ్. వీరి కొరకు దాదాపు ఇప్పటి వరకు కూడా దాదాపు 45 లక్షల అంటే 45 వేల నుంచి 50 వేల మంది ఒక కేటగిరీ కింద ఏదైతే మనకు బేస్ క్యాంప్ నుంచి ప్రారంభమవుతుంది. ఒకటి రెండు రూట్లు, ఒకటి మనకు పహల్గావ్ రూట్ ఏదైతే బైసరన్ లోయ ఉగ్రదాడి జరిగినటువంటి ఒక రూటు, తర్వాత మనకి సోన్మార్గ్ నుంచి ఇంకొక రూటు. అయితే చాలా మటుకు కూడా అంటే వృద్ధులు కానీ తర్వాత చిన్న పిల్లలు కానీ ఈ సోన్మార్గ్ రూటు వెళ్ళడానికి కొంత కష్టం. దాదాపు ఇక్కడ నుంచి కొంత డిస్టెన్స్ తక్కువైనా కానీ చాలా అంటే ఏటవాలుగా ఉండేటటువంటి ప్రాంతము, వెళ్ళేటటువంటి కొంత స్థలం కూడా కొంత డేంజర్. అదే మనకు బైసరన్ పహల్గావ్ రూట్ మాత్రము కొంత వెళ్ళడానికి కంఫర్టబుల్, కానీ అక్కడ మనకు డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది అనమాట. అక్కడ ఒక 2-3 రోజుల వరకు కూడా నడక దారిన వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ ఏదైతే మనకు అమర్నాథ్ బేస్ క్యాంప్ నుంచి అక్కడి వరకు కూడా 3 కేటగిరీస్ మొత్తం అంతా కూడా, అంటే ఒకరు వాళ్ళని తీసుకొని బేస్ క్యాంప్ నుంచి ఫస్ట్ స్టేజ్ దగ్గర వాళ్ళని వదిలిపెడితే అక్కడి నుంచి హై సెక్యూరిటీ ప్రత్యేక వాహనాలలో వాళ్ళని తీసుకెళ్లేటటువంటి రెండవ సెక్యూరిటీ బ్యాచ్, మళ్ళీ తర్వాత మనకి మధ్యలో నుంచి ఏదైతే గుహ వరకు కూడా మూడవ బ్యాచ్. ఈ విధంగా 3 విభాగాలుగా దాదాపు విభజించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా అంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా జామర్స్ అలాంటిది కూడా లేదు. కానీ ఫస్ట్ టైం ఏదైతే పహల్గామ్ దాడి తర్వాత మొట్టమొదటిసారిగా జామర్స్ ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళు కరెక్ట్ గానే అంటే పర్సన్స్ వాళ్ళ ఐడెంటిఫై కరెక్టా లేదా అన్నది మాత్రము ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్స్ ని కూడా ఈసారి చాలా ఎక్కువగా అరేంజ్ చేయడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా మనకు బేస్ పాయింట్ దగ్గరే ఉండేది, కానీ ఇప్పుడు మాత్రము ఏదైతే మొదటి బేస్ పాయింట్ మరి సెకండ్ బేస్ పాయింట్ దగ్గర కూడా ఈ ఫేస్ రికగ్నిషన్ కు సంబంధించినటువంటిది కూడా పెట్టడంతో కూడా చాలా పకడ్బందీగా ఒక్కరు కూడా పైకి వెళ్ళేటటువంటి పరిస్థితి లేకుండా ఉండేటటువంటి సెక్యూరిటీ ఈసారి మాత్రము పెంచారు. తర్వాత దీనికి సంబంధించినటువంటిది కూడా చాలా కీలకమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా ఆ ప్లేస్ లోకి వెళ్ళేటటువంటిది కూడా లేదు. తర్వాత చాలా సెక్యూరిటీని పెంచారు. అయితే ఎవరికైనా హెల్త్ సమస్యలు ఉన్నా కూడా వాళ్లకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా కానీ మెడికల్ వ్యవస్థ కానీ కూడా అరేంజ్ చేయడము, వారికి సంబంధించినటువంటి ఫుడ్ కు సంబంధించి, ఎందుకనంటే చాలా మటుకు నడక దారి కాబట్టి హెల్త్ ఫుడ్ కు సంబంధించినటువంటిది కూడా అరేంజ్ చేయడం జరిగింది. మొత్తం మీద మాత్రము చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అమర్నాథ్ యాత్ర మాత్రం భారత ప్రభుత్వము దీనికి సంబంధించినటువంటి చర్యలను అన్నిటిని కూడా తీసుకున్నది. రేపు నుంచి ప్రారంభమయ్యేటటువంటిది ప్రత్యేకమైనటువంటి పూజలు ఆగస్టు 9 వరకు కూడా అమర్నాథ్ ఆ శివేశ్వరుని సంబంధించినటువంటి ప్రత్యేక పూజల కొరకు భక్తులందరూ ఎదురు చూస్తున్నారు. చందు.
రైట్ కళ, thank you.